కోమటి యుక్తి. ఒక ఊళ్ళో రంగయ్య అనే సన్నకారు రైతు ఉండేవాడు. ఒక ఏడు అతని పొలంలో వరి పైరు బాగా పండింది. రోజూ రంగయ్య పొలంలో పడుకొని కాపలా కాస్తున్నాడు. ఒకనాటి రాత్రి నలుగురు దొంగలు రంగయ్య పొలం మీద పడ్డారు. ఇద్దరు దొంగలు గబగబా కంకులు కోసి బస్తాలలో వేసుకుంటుంటే మిగిలిన ఇద్దరు చేతికర్రలు పట్టుకొని రంగయ్య తల వద్ద కాళ్ల వద్ద నిలబడ్డారు. రంగయ్య అంతా గమనించాడు, కానీ ఏమీ చేయలేకపోయాడు. గలాటా చేసి కేక వేస్తే తన ప్రాణానికే ప్రమాదం. అందుకని అతను కళ్ళు మూసుకొని అలాగే పడుకున్నాడు. వచ్చిన పని కాగానే దొంగలు వరికంకుల బస్తాలు నెత్తిన పెట్టుకుని పారిపోయారు. తెల్లవారి లేచి రంగయ్య చూసుకుంటే సగం పొలం నాశనమై ఉన్నది. ఈ సంగతి ఊరంతా పొక్కింది. రంగయ్యను గురించి అందరూ జాలిపడి, ఈ దొంగలు పాపం బీదవాడి చేలోనే పడాలా అనుకున్నారు. కానీ దొంగలకు పొలం గలవాడు బీదవాడో షావుకారో ఏం తెలుస్తుంది? ఊళ్ళోని పెద్దలందరూ చేరి దొంగలను రాకుండా చేయటం గురించి మాట్లాడుకున్నారు. ఈరోజు రంగయ్య పొలం దోచిన వాళ్ళు రేపు మరొకరి పొలం దోస్తారు. దొంగలు రాకుండా ఏం చేయాలన్న సమస్య వచ్చింది. ఆ ఊరి కోమటి పేదవాడైనా చాలా తెలివిగలవాడు. ఆ కోమటి ఊరు పెద్దలతో, మీరు నిర్భయంగా ఉండండి, నాకు 4 రోజుల వ్యవధి ఇచ్చారంటే నేను దొంగలను మీ ముందు ఉంచుతాను అన్నాడు. ఆ పాటి పుణ్యం కట్టుకోవయ్యా, నువ్వు దొంగలను పట్టావంటే మేమంతా చందాలు వేసుకొని నీ చేత అంగడి పెట్టిస్తాం అన్నారు ఊళ్ళో వాళ్ళు. తాను ఏం చేయబోతున్నాడో శెట్టి ముందుగా ఎవరికీ చెప్పలేదు. రంగయ్య చేను దోచిన దొంగలు గూడెం చేరుకున్నారు. దాదాపు 2 బస్తాల ధాన్యం వాళ్లకు దొరికింది. ఈ సంగతి వివరంగా గూడెంలో ఉండే దొంగలందరికీ తెలిసిపోయింది. మరి 5 దొంగలు మర్నాడు రాత్రి అదే గ్రామానికి బయలుదేరారు. కొడవలి ఒకటి చేతపట్టి ఖాళీ సంచులు 2 తీసుకొని కోమటి ఈ దొంగల కోసమే ఎదురు చూస్తూ ఒక చేను దగ్గర నిలబడి ఉన్నాడు. దొంగలను అంత దూరాన చూడగానే అతను పొలం కోస్తున్నట్లు నటించసాగాడు. అతన్ని చూడగానే దొంగలకు అమితానందమైంది. తమకు తోడుగా మరొక దొంగ దొరికాడు కదా అనుకున్నారు. వాళ్ళు శెట్టిని సమీపించి, ఏ ఊరు మీది అని అడిగారు. మాది ఫలానా ఊరు, మిమ్మల్ని ఏనాడు చూసినట్టు లేదే, మీదే ఊరు అని శెట్టి వాళ్లను అడిగాడు. వాళ్ళు తమ గూడెం పేరు చెప్పారు. త్వరగా పని కానియండి, మనం దొరికిపోగలం అన్నాడు శెట్టి వాళ్లతో. దొంగలు వేగంగా కంకులు కోసి సంచులు నింపుకున్నారు. వాళ్ళు శెట్టితో, ఏమన్నా ఈ పొలానికి కాపలా కూడా లేదేం, ఎంత అశ్రద్ధ అన్నారు.
ఈ పొలం గల ఆసామి గొప్ప ధనవంతుడు. వాడికి పిల్లాజల్లా లేరు. ఇంటి నిండా బంగారం మూలుగుతున్నది. పెళ్ళాన్ని ఒంటరిగా విడిచి పొలం కాపలాకు రాడు. నాకు శక్తి చాలదు కాని వాడి ఇంట్లో బంగారమంతా ఏనాడో కాజేసేవాణ్ణి అన్నాడు శెట్టి దొంగలతో. అదేమిటి అన్నా, నువ్వు సరేనను, నువ్వు రమ్మన్న రోజున మా గూడెల్లో ఉన్న వాళ్ళమంతా కదిలి వస్తాం అన్నారు దొంగలు. శెట్టి వాళ్లకు ఫలానా రోజు రమ్మని చెప్పాడు. దొంగలు సంతోషించి వెళ్ళిపోయారు. శెట్టి చెప్పిన ప్రకారం దొంగలందరూ అతన్ని ఒకరోజు రాత్రి ఒకచోట కలుసుకున్నారు. శెట్టి వాళ్లను తన వెంట ఒక ఇంటికి పిలుచుకు వెళ్ళి ముందుగా ఆ ఇంటివాడితో వేసుకున్న పథకం ప్రకారం ఇంటి తలుపు తట్టాడు. ఇంటివాడు వచ్చి తలుపు తెరవగానే దొంగలు అతని నోట గుడ్డలు కుక్కి ఒకచోట కట్టివేశారు. ఇంతలోనే ఒక ఆవిడ లోపలి నుంచి వచ్చింది. జాగ్రత్త, పొడిచేస్తాం అని శెట్టి ఆమెను బెదిరించి దొంగలతో పదండ్రా లోపలికి, అంతా దోచుకురండి అన్నాడు. దొంగలందరూ లోపలికి వెళ్ళగానే శెట్టి బయట తలుపు మూసి తాళం పెట్టేశాడు. తర్వాత శెట్టి ఊళ్ళో జనాన్నందర్నీ పిలుచుకొచ్చాడు. గ్రామస్తులు దొంగలందర్నీ పట్టుకుని కట్టేసి తెల్లవారుతూనే దొంగలను కొత్వాలుకు అప్పచెప్పి శెట్టి చేత అంగడి తెరిపించారు.